Welcome to Siti Daily News. Luxettipet municipality పరిధిలో సోమవారం నాడు అయ్యప్ప స్వాములు అంగడి బజార్లో గల హనుమాన్ దేవాలయంలో గురుస్వామి చక్రవర్తుల పురుషోత్తమాచారి ఆధ్వర్యంలో శబరిమల యాత్రకు వెళుతున్న అయ్యప్ప మాలాధారణ స్వాములకు ఇరుముడి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అయ్యప్ప మాల ధరించి నలభై ఒకటి రోజుల పాటు కఠిన దీక్షలు చేసి ప్రతిరోజు పూజలు నిర్వహించిన అయ్యప్ప స్వాములు ఉదయమే ఆలయానికి చేరుకొని స్వామియే శరణమయ్యప్ప అంటూ శరణుఘోష చేస్తూ భక్తి పారవశంతో మునిగిపోయారు. అనంతరం అయ్యప్ప మాలధార స్వాములు ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, వారి బంధువులు తదితరులు పాల్గొన్నారు.
అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, భగవానే, భగవతియే, భగవతియే, భగవానే, దేవనే, దేవియే, దేవయే.
స్వామి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం.
సెన్సా మీటరా నీ సెల్లే వస్తాను.
స్వామి కప్పల్లోను వస్తున్నమప్ప, నీ సన్నిధికి రక్షించప్ప గురుస్వామితో.
నీ ఫోన్ కిందికి. ఓకే.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దీక్ష, అయ్యప్ప స్వామి దీక్ష, అయ్యప్ప స్వామి దీక్ష అత్యంత అద్భుతంగా అయ్యప్ప స్వామి అనుగ్రహించేటువంటి ఏకైక దీక్ష, ఆత్మను మోసుకెళ్లే దీక్ష. ఈరోజు లక్షెట్టిపేట పట్టణం లోపల అయ్యప్ప స్వాములు ఇరుముడి కట్టుకొని శబరిమల యాత్ర చేస్తున్నారు. అందులో మనస వాచ కర్మణ స్వామిని మంచి ధ్యానం చేసి అందరూ తొమ్మిది మంది కన్యాస్వాములు అందరూ పెద్ద పాదం నడుస్తున్నారు. చాలా విశేషమైనటువంటి పద్ధతి. పెద్దల పాదము ఒక తొమ్మిది మంది స్వాములు, ముగ్గురు గురుస్వాములు కలిసి ఈ యాత్ర చేస్తున్నారు. వారికి శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి శుభ ఆశీస్సులు, శుభ ఆశీర్వాదాలు ఉంటాయి. వారి వెంట అయ్యప్ప స్వామి ఉంటాడు. కనుక మనం చేసుకున్నటువంటి మాల మన కొరకు వేసుకున్నాం కాబట్టి మనం భక్తి శ్రద్ధతోటి, మంచి మనసుతోటి, మంచి భావంతో స్వామిని ఆరాధించాలి. స్వామికి నెయ్యాభిషేకం అయ్యేంత వరకు స్వామికి మంచి మనస్ఫూర్తిగా మాట క్షరణకోశం విడవకుండా స్వామిని ఆరాధిస్తుండాలి.
ఆత్మను మోసుకెళ్తున్నారు. బ్రతుకున్నప్పుడే ఆత్మను మోసుకుంటే కురుడి శరీరము నింపేటువంటి నెయ్యి నీ యొక్క ఆత్మ ఆత్మను బంధించి ఆత్మను మోసుకెళ్ళి ఆత్మాభిషేకం చేయడం, నెయ్యాభిషేకం చేయడం, రెండు కురుడి భక్తులు తీసుకెళ్ళి అగ్నిగుండంలో వేయడం, ఆత్మార్పణం గావించుకోవడం. ఆత్మార్పణం గావించుకున్నటువంటి భక్తి ప్రపత్తి ఆర్తి ఉన్నటువంటి ఏకైక దీక్ష అయ్యప్ప స్వామి దీక్ష. అందులో మళ్ళా లక్ష్మీపేట పట్టణంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఉన్నటువంటి స్వాములు. మరి ఈ ప్రాంతంలోనే మంచి క్షేత్రము మనకు అభినవ శబరిమల అయ్యప్ప స్వామి దేవస్థానం గూడెంగుట్ట. మరి ఆ క్షేత్రంలో మాల వేసుకొని ఇక్కడ ఇరుముడి కట్టుకొని స్వామికి శబరిమల యాత్ర చేస్తున్నారు. వారందరికీ శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి పరిపూర్ణ కరుణా కృపా కటాక్షం కోరుతున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.